ఈ వీడియోలో భారతదేశంలోని హిమాలయాల్లో దాగిన ఒక రహస్య ప్రదేశం గురించి తెలుసుకుందాం. మంచుతో కప్పబడిన పర్వతాలు, లోతైన లోయలు, రహస్య గుహలు, అక్కడ తిరిగే వింత జీవులు, ఇవన్నీ ఉన్న హిమాచల్ ప్రదేశ్లోని రోహ్తాంగ్ పాస్. ఈ ప్రదేశం కేవలం టూరిస్ట్ స్పాట్ మాత్రమే కాదు, ఇక్కడ శతాబ్దాలుగా దాగిన రహస్యాలున్నాయి. రోహ్తాంగ్లో దాగిన గుహలేంటి? అక్కడ యతి లాంటి జీవులు నిజంగా ఉన్నాయా? సన్యాసులు ఇక్కడ ఎందుకు దాక్కున్నారు? ఈరోజు మనం ఈ ప్రశ్నలన్నిటికీ సమాధానం వెతుకుదాం. ముందుగా రోహ్తాంగ్ పాస్ అంటే ఏంటి, అసలు ఇది ఎక్కడుందో చూద్దాం. రోహ్తాంగ్ పాస్ ఇది మనాలి నుండి 51 కిలోమీటర్ల దూరంలో హిమాలయాల్లో ఉన్న లోయల్లో ఉంటుంది. ఇది సముద్ర మట్టానికి 13,050 అడుగుల ఎత్తులో ఉంది. దీని పేరు రోహ్తాంగ్, అంటే స్థానిక భాషలో మృతదేహాల స్థలం అని అర్థం. ఎందుకంటే ఇక్కడి వాతావరణం చాలా కఠినంగా ఉంటుంది. శీతాకాలంలో మంచు తుఫాన్ల వల్ల చాలా మంది ప్రయాణికులు చనిపోయారు. ఈ ప్రదేశం ఒకప్పుడు పురాతన వాణిజ్య మార్గంగా ఉండేది. టిబెట్, లడఖ్లతో సంబంధాలు కలిగి ఉండేది. రోహ్తాంగ్ ఇప్పుడు టూరిస్టులకు స్వర్గంలా ఉంది. మంచు కొండలు, సాహస క్రీడలు, అందమైన దృశ్యాలు. కానీ ఈ ప్రదేశం కేవలం అందం గురించి మాత్రమే కాదు, ఇక్కడ దాగిన రహస్యాలు దీన్ని మరింత ఆసక్తికరంగా చేస్తాయి. స్థానికులు చెప్పే కథల ప్రకారం రోహ్తాంగ్లో గుహలు, అదృశ్య జీవులు, సన్యాసుల రహస్య జీవనం ఉన్నాయి. ఈ కథలు నిజమా? వాటి వెనుక ఏముందో తెలుసుకుందాం. ముందుగా అక్కడ ఉన్న రహస్య గుహల గురించి మాట్లాడుకుంటే, రోహ్తాంగ్ పాస్ చుట్టూ ఉన్న హిమాలయాల్లో అనేక గుహలు దాగి ఉన్నాయి. అందులో కొన్నిటిని ఇప్పటికీ కనుక్కోలేదు. అయితే ఈ గుహలు సహజంగా ఏర్పడినవి. కొన్ని మంచు కింద దాగి ఉంటాయి, మరికొన్ని రాతి కొండల్లో లోతుగా ఉంటాయి. స్థానికులు చెప్పేది ఏంటంటే, ఈ గుహలు ఒకప్పుడు సన్యాసులు, యాత్రికులు, వ్యాపారులు ఆశ్రయం పొందే ప్రదేశాలుగా ఉండేవి అని. కానీ కొన్ని గుహల గురించి కొన్ని వింత కథలున్నాయి. అందులో ఒక రహస్యమైన గుహ గురించి మాట్లాడితే అది గ్యారా గుహ. దీన్ని గ్యారా కేవ్ అని పిలుస్తారు. ఈ గుహ రోహ్తాంగ్ సమీపంలో ఉంది. దీని గురించి స్థానికులు చెప్పే కథ ఏంటంటే, ఇక్కడ ఒక సన్యాసి శతాబ్దాలుగా ధ్యానం చేస్తున్నాడు అని, అతను అమరుడని, ఇప్పటికీ ఆ గుహలో ఉన్నాడని నమ్ముతారు. కొందరు పర్వతారోహకులు ఈ గుహ దగ్గర వింత శబ్దాలు విన్నామని, కొన్ని నీడలు కనిపించాయని చెప్పారు. ఈ గుహలోకి వెళ్ళడం చాలా కష్టం, ఎందుకంటే అది మంచుతో కప్పబడి ఉంటుంది. లోపల ఆక్సిజన్ తక్కువగా ఉంటుంది. ఈ గుహ ఒక రహస్యమైన సొరంగంతో లడక్ లేదా టిబెట్కు కలుస్తుందని నమ్ముతారు. ఈ సొరంగం పురాతన బౌద్ధ సన్యాసులు ఉపయోగించిందని, వాళ్ళు తమ రహస్య గ్రంథాలను ఇక్కడ దాచారని చెప్తారు. 1970లలో ఒక బృందం ఈ గుహను అన్వేషించడానికి ప్రయత్నించింది. కానీ వాళ్ళు లోపలికి వెళ్లిన కొద్ది దూరంలోనే తిరిగి వచ్చేశారు. ఎందుకంటే లోపల చీకటి, గాలి తక్కువగా ఉండడం వల్ల ప్రమాదకరంగా అనిపించింది. ఈ గుహలు కేవలం సహజ నిర్మాణాలు కావచ్చు, కానీ వాటి గురించి స్థానికుల నమ్మకాలు వాటిని రహస్యమైనవిగా చేశాయి.
అయితే ఇవి నిజంగా సన్యాసుల ఆశ్రమాలా లేక వేరే ఏదైనా దాగి ఉందా అనే అనుమానం ఇప్పటికీ అక్కడ ప్రజల్లో ఉంది. దానికి ఇంకొక కారణం ఏంటంటే యతి, హిమాలయాల అదృశ్య జీవి. రోహతాంగ్ రహస్యంలో అతిపెద్ద మిస్టరీ ఏంటంటే ఇక్కడ యతి లాంటి జీవులు ఉన్నాయని చెప్పే కథలు. యతి అంటే హిమాలయాల్లో నివసించే ఒక పెద్ద వెంట్రుకలు కలిగిన జీవి. దీన్ని హిమమానవుడు అని కూడా పిలుస్తారు. స్థానికులు చెప్పేది ఏంటంటే రోహతాంగ్ పాస్ సమీపంలో ఈ జీవులు తిరుగుతాయి అని. ముఖ్యంగా శీతాకాలంలో మంచు తుఫాన్ల సమయంలో. ఒక ఆసక్తికరమైన సంఘటన గురించి చెప్పాలి అంటే 1960sలో ఒక భారత సైన్య బృందం రోహతాంగ్ సమీపంలో పెట్రోలింగ్ చేస్తున్నప్పుడు మంచులో పెద్ద అడుగు జాడలు కనిపించాయి. ఈ జాడలు మానవుడివి కాదు, ఎందుకంటే అవి సాధారణం కంటే 2 రెట్లు పెద్దగా ఉన్నాయి. ఆ అడుగు జాడలు ఏ జంతువుకి సరిపోలేదు. సైనికులు ఆ జాడలను అనుసరించి ఒక గుహ దగ్గరికి వెళ్లారు, కానీ అక్కడ ఏమీ కనిపించలేదు. ఈ సంఘటన తర్వాత యతి గురించి చర్చ మొదలైంది. స్థానిక గిరిజనులు చెప్పే కథలో యతి ఒక రక్షకుడిగా కనిపిస్తుంది. వాళ్ళంటారు ఈ జీవి హిమాలయాల ఆత్మను కాపాడుతుంది అని, దాన్ని చూసిన వాళ్లకు హాని చేయదు అని, కానీ దాని ప్రదేశంలోకి వెళ్తే దానికి కోపం వస్తుందని చెప్తారు. 2019లో భారత సైన్యం రోహతాంగ్ సమీపంలో మరొకసారి పెద్ద అడుగుజాడల ఫోటోలను ట్వీట్ చేసింది. దీంతో యతి గురించి మళ్లీ చర్చ మొదలైంది. కానీ శాస్త్రవేత్తలు దీన్ని ఒక పెద్ద ఎలుగుబంటి లేదా మంచు చిరుత జాడలు కావచ్చు అంటారు. యతి నిజంగా ఉందా లేక ఇది కేవలం ఊహ మాత్రమేనా? ఈ ప్రశ్నకి ఇప్పటికీ సమాధానం లేదు. కానీ ఈ కథలు రోహతాంగ్ను మరింత రహస్యమైన ప్రదేశంగా చేశాయి. ఇదొక్కటే కాదు, ఇక్కడ సన్యాసుల రహస్య జీవనం కూడా మరొక మిస్టరీ అని చెప్పుకోవాలి. రోహతాంగ్ గుహల్లో సన్యాసులు దాక్కున్నారని స్థానికులు చెప్తారు. హిమాలయాలు ఎప్పటి నుండో ఆధ్యాత్మిక కేంద్రంగా ఉన్నాయి. ఇక్కడ బౌద్ధ సన్యాసులు, హిందూ యోగులు ధ్యానం చేస్తారు. రోహతాంగ్ సమీపంలోని గుహలు ఈ సన్యాసులకు ఆశ్రయంగా ఉండేవని చెప్తారు. ఒక కథ ప్రకారం 17వ శతాబ్దంలో ఒక గురువు ఇక్కడ ధ్యానం చేస్తూ అమరత్వం పొందాడు అని, అతను ఇప్పటికీ ఆ గుహలో ఉన్నాడని, అతన్ని చూసిన వాళ్లకు జ్ఞానం ఇస్తాడని నమ్ముతారు. 1980లలో ఒక పర్వతారోహకుడు రోహతాంగ్ సమీపంలో ఒక గుహలోకి వెళ్ళినప్పుడు అక్కడ ఒక వృద్ధ సన్యాసి కనిపించాడని చెప్పాడు. అతను ఎలాంటి ఆహారం, దుస్తులు లేకుండా ధ్యానంలో ఉన్నాడట. ఆ సన్యాసి ఏమీ మాట్లాడలేదు, కానీ అతని చుట్టూ ఒక వింత కాంతి ఉందని చెప్పాడు. ఈ సంఘటన తర్వాత ఆ గుహను వెతకడానికి చాలా మంది ప్రయత్నించారు, కానీ అది మళ్లీ కనిపించలేదు. స్థానికులు చెప్పేదేంటంటే ఈ సన్యాసులు సాధారణమైన మనుషులు కాదు అని, వాళ్ళు హిమాలయాల రక్షకులని, వాళ్ళ ధ్యానంతో ప్రకృతిని సమతుల్యంగా ఉంచుతారు అని, కొందరు ఈ గుహల్లో పురాతన గ్రంథాలు, ఆయుధాలు దాచిపెట్టారని, అవి అక్కడే ఉన్నాయని నమ్ముతారు. అయితే ఈ కథలు నిజమైనా కాకపోయినా సరే రోహతాంగ్కు ఒక ఆధ్యాత్మిక ఆకర్షణ అయితే ఉంది. అండ్ వీటన్నిటి గురించి పక్కన పెడితే రోహతాంగ్ రహస్యాల గురించి శాస్త్రవేత్తలు ఏమంటారంటే, గుహల గురించి చెప్పాలి అంటే హిమాలయాల్లో అనేక సహజ గుహలున్నాయి. వీటిలో కొన్ని భూగర్భ గ్లేషియర్ల వల్ల ఏర్పడ్డాయి. అక్కడ ఉండే స్థానికులు ఈ గుహలను రహస్య ఆశ్రమాలుగా చూస్తారు. కానీ శాస్త్రీయంగా ఇవి సాధారణ భౌగోళిక నిర్మాణాలు మాత్రమే. అలాగే యతి గురించి శాస్త్రవేత్తలు చెప్పేది ఏంటంటే ఆ గుర్తులు ఎలుగుబంటి లేదా ఇతర జంతువుల జాడలు కావచ్చు అని అంటారు. కానీ దానికి కూడా ఖచ్చితమైన ఆధారాలు లేవు. సన్యాసుల గురించి శాస్త్రీయ వివరణ ఏంటంటే హిమాలయాల్లో ఒంటరిగా జీవించే సన్యాసులు ఉంటారు. కానీ వాళ్ళు అమరులనే నమ్మకానికి ఎలాంటి ఆధారాలు దొరకలేదు. ఇవన్నీ జానపద కథలు కానీ స్థానిక సంస్కృతిలో భాగంగా ఉండొచ్చు. కానీ రోహతాంగ్ గుహలను పూర్తిగా ఇప్పటికీ అన్వేషించలేదు. కాబట్టి రహస్యం ఇప్పటికీ కొనసాగుతుంది. అండ్ ఒక ఆసక్తికరమైన సంఘటన ఏంటంటే ఒక స్థానిక కథ ప్రకారం 1990లలో ఒక టూరిస్టు బృందం రోహతాంగ్ సమీపంలో రాత్రిపూట గడిపింది. వాళ్ళు ఒక గుహ దగ్గర క్యాంపు వేశారు. అర్ధరాత్రి వాళ్ళు వింత శబ్దాలు విన్నారు అని, ఎవరో నడుస్తున్నట్టు గుసగుసలు వినిపించాయని, ఉదయం చూస్తే వాళ్ళ సామాన్లు చెల్లా చెదురుగా ఉన్నాయి అని అక్కడ పెద్ద అడుగుజాడలు కనిపించాయి. వాళ్ళు భయపడి అక్కడి నుండి పారిపోయారు. ఈ సంఘటన తర్వాత ఆ గుహను దయ్యాల గుహ అని పిలవడం మొదలైంది. ఇది యతి చేసిందా లేక వేరే ఏదైనా కారణమా ఎవరికీ తెలీదు. అయితే రోహతాంగ్ పాస్ అనేది కేవలం ఒక పర్యాటక ప్రదేశం మాత్రమే కాదు, ఇది రహస్యాల గని. దాగిన గుహలు, యతి కథలు, సన్యాసుల జీవనం ఇవన్నీ దీన్ని ఒక సాహస కథగా మార్చాయి. ఈ రహస్యాలు నిజమా లేక ఊహనా? దీనికి సమాధానం ఇప్పటికీ హిమాలయాల్లో దాగి ఉంది. సో దీని గురించి మీరేమనుకుంటున్నారు అనేది కింద కామెంట్ చేయండి. అండ్ వీడియోస్ నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. అండ్ మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.